అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఎవరైనా కొత్తగా వంటలు నేర్చుకుంటే వాళ్ళు సింపుల్గా హెల్తీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పనస చెట్టు గురించి మాట్లాడుకుంటే దీన్ని టాప్ టు బాటమ్ కూడా మనం చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. కొబ్బరి చెట్టుని ఎలా అయితే మనం వివిధ విధాలుగా యూస్ చేస్తూ ఉంటామో పనసకాయ చెట్టుని కూడా అలానే యూస్ చేసుకోవచ్చు. దీని వుడ్ని మనం ఫర్నిచర్గా యూస్ చేయొచ్చు. అండ్ ఆకులతో మనం చాలా టిఫిన్ సెంటర్స్ అండ్ పండుగల్లో చేస్తూ ఉంటాము. ఆకుల్ని పొట్లాలుగా చేసి ఇడ్లీలు పెడుతూ ఉంటారు. అండ్ కాయలుగా ఉండేటప్పుడు దీన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని మనకు చాలా ఫేమస్ అయిన వెజ్ బిర్యానీని తయారు చేసుకుంటూ ఉంటారు.
అదే
పనసకాయని చిన్న చిన్న పొట్టుగా కట్ చేయించుకొని ఆవు పెట్టిన పనసకాయ పొట్టు కర్రీ చేస్తూ ఉంటారు. అది మన ఛానల్లో ఉంది, ప్లీజ్ వెళ్ళి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఆ రెసిపీ.
కాయ
పండు అయిపోయినాక మనం దాంట్లో వచ్చే తొనల్ని ఫ్రూట్గా తీసుకొని పిక్కలు పడేయకుండా దాంతో కూడా కర్రీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పనసకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్గా దాంట్లో డైటరీ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ని రెడ్యూస్ చేస్తుంది అండ్ గట్ హెల్త్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది.
వీటిలో
బీ కాంప్లెక్స్ వైటమిన్స్ ఉండడం వల్ల హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ రెసిస్టెన్స్ స్టార్చ్ ఉండడం వల్ల బ్లడ్ షుగర్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. అండ్ దీంట్లో anti oxidant, anti bacterial, anti cancer properties కూడా పుష్కలంగా ఉన్నాయి.
ఈ
సీడ్స్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా సీడ్స్ని మనం ఒక వన్ వీక్ పక్కకు పెట్టేస్తే ఇలా సెపరేట్ అయిపోతూ ఉంటుంది. సో వీటిని మనం ఆ వైట్ కలర్ అంతా తీసేసి సెపరేట్ చేసుకొని చిన్న చిన్నగా పీసెస్గా టూ పార్ట్స్ కింద కట్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇలా చేసుకుంటే మనకి త్వరగా కుక్ అవుతుంది. సో దీన్ని మనం కుక్కర్లో వేసుకొని ఒక వన్ టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్ అవనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కూడా కుక్ అవనివ్వాలి, అంటే కొంచెం మెత్తబడాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని దీంట్లోకి సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు మగ్గే వరకు కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ మగ్గిపోయినాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, మీరు కావాలంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, కానీ నేనైతే అవన్నీ కూడా అవాయిడ్ చేశాను. Because దాని టేస్ట్ యాజ్ it ఈస్గా ఉంటేనే బాగుంటుంది. ఆ స్వీట్ స్వీట్గా పిక్కలు తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అది కూడా వేగిపోయినాక టమాటో ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇది మొత్తం కూడా దగ్గరికి అయిపోయినాక మనం ఏదైతే కుక్ చేసి పెట్టుకున్న పనస పిక్కలు ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని వదిలేసుకోవాలి. పనస పిక్కలు ఉడికించేటప్పుడు వాటర్ కానీ మిగిలిపోతే అది అసలు వేస్ట్ చేయొద్దు, దాంట్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. సో అది కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకుంటాం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత.
ఇప్పుడు నేను ఆ మిగిలిపోయిన వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ నేను మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నాను. అది దగ్గరకు అయిపోతుంది. ఇంకంతే, దీన్ని హ్యాపీగా చపాతీతో కానీ రైస్తో కానీ యాక్చువల్గా చెప్పాలంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొత్తిమీరతో ఫైనల్గా డ్రెస్సింగ్ చేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడమే. కంపల్సరీగా ట్రై చేయండి, ఈ ఫ్రూట్ని మాత్రం మిస్ అవ్వద్దు. నేను లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ అయితే మాకు జూలైలోనే ఇవి దొరికినాయి, సో అందుకే మేబీ కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు. కానీ స్టిల్ మీకు కానీ దొరికితే తెచ్చుకొని హ్యాపీగా ఇలా కర్రీ చేసుకోండి.
కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.